అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఇది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను పూర్తిగా వినండి. అదేవిధంగా ఈ వీడియోను కూడా షేర్ చేయండి. ఎందుకంటే రంజాన్ నెల అనేది చాలా పవిత్రమైన నెల. రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు కూడా ఐదు పూట్ల నమాజ్ చదువుతూ, ఒక్క పొద్దులు ఉంటూ, అల్లా దగ్గర మనం చేసిన తప్పులకు క్షమాపణ కోరుకుంటూ, మన అందరి ఆయుష్ ఆరోగ్యాల కోసం, మన బిడ్డల ఉన్నతమైన భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువు కోసం, ఎవరైనా పేదలు ఉంటే వాళ్లకు అల్లా సుబ్హానాహు వ తఆలా ఆర్థికంగా స్థితిమంతులు చేయమని చెప్పి, వాళ్ళ కమైలో బర్కత్ అతా చేయమని చెప్పి, అదేవిధంగా బిడ్డలకు మంచి చదువు ప్రసాదించమని చెప్పి, ఎవరికైతే పెళ్లిళ్ళు కాకుండా ఉంటారో వాళ్లకు మంచి వరుణ్ణి, అదేవిధంగా మంచి వధువుని అల్లా ప్రసాదించమని చెప్పి దువా చేసుకుంటారు. అదేవిధంగా ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళ సంపూర్ణమైన ఆరోగ్యం కోసం, ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ మగ్ఫిరత్ కోసం కూడా రంజాన్ నెలలో దువా చేసుకుంటూ అల్లా దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకుంటారు. ఇటువంటి పవిత్రమైన రంజాన్ నెలలో తాఖ్ రాత్రులు అని చెప్పి వస్తాయి. అంటే ఆ రోజు బిడ్డలందరూ కూడా జాగారం చేస్తారు. కాబట్టి ఈ జాగారం చేసే సమయంలో చాలామంది పిల్లకాయలు మసీదులోకి పోయి ఐదు నమాజ్లు చదువుకుంటూ సంతోషంగా ఉంటారు. కానీ కొద్ది మంది ఏం చేస్తారంటే ఈ బిడ్డలను రెచ్చగొట్టి మోటార్ బైకులు వేసుకొని ఊర్ల ఎంబడి తిరగడం స్టార్ట్ చేస్తారు. మనం ప్రతిదీ రంజాన్ నెలలో ఈ తాఖ్ రాత్లు వచ్చినప్పుడు మనం చూస్తుంటాం, వాళ్ళ పిల్లోడు మోటార్ సైకిల్ వేసుకొని ఎక్కడ బైపాస్లో పోయినాడంట, యాక్సిడెంట్ జరిగింది, కాలు ఇరిగిపోయింది, ఆ బిడ్డ చనిపోయాడంట, ఇంకొకటి మూతి పగిలిపోయిందంట అని చెప్పి మనం వింటుంటాం. అదేవిధంగా ఈ బండ్లకు సైలెన్సర్లు తీసేసి రోడ్ల మీద శబ్దాలు చేసుకుంటూ కేకలు వేసుకుంటూ వెళ్ళిన దానివల్ల ముస్లిం సమాజానికి ఎంత చెడ్డ పేరు వస్తుందో ఒకసారి ఆలోచించండి. తాఖ్ రాత్రులు అంటే అల్లాకు ప్రసన్నం చేసుకోవడానికి మనం నమాజులు ఇబాదతులు చేసుకునే సమయం అది. నమాజులు అయిపోయిన తర్వాత కొంతమంది యువకులు ఏంటంటే మళ్ళీ నమాజ్ ఒకటిన్నర దాకా, పన్నెండున్నర దాకా, కొన్ని మసీదులలో అయితే ఒకటిన్నర దాకా, కొన్ని మసీదులలో అయితే పన్నెండున్నర ఒంటి గంటకు అయిపోద్ది. అయిపోయిన తర్వాత మళ్ళీ సహరీ చేసే సమయం దాకా నిద్రపోతే <clears throat> మనం నిద్ర లేవలేము అనే ఆలోచనతో కొంతమంది యువకులు ఏంటంటే ఆ ఇళ్ల దగ్గర ఓపెన్ ప్లేస్లలో క్రికెట్లు ఆడుకుంటుంటారు. రోడ్ల మీద కాకుండా మీ ఇళ్ల పరిసర ప్రాంతాల్లో ఎవరికి డిస్టర్బ్ చేయకుండా ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ మీరు క్రికెట్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఆడుకోండి. దయచేసి అక్కడి నుంచి బయలుదేరి మీరు రోడ్ల మీదకు వెళ్తూ, లేదా ఎవరైనా రోడ్డు మీద పోతుంటే వాళ్లకు రాళ్లతో కొట్టడం, వాళ్ళ మీద కేకలు వేయడం, వాళ్లకు భయపెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు కానీ చేస్తే ఆంధ్ర రాష్ట్రముల పరిస్థితులు సరిగ్గా లేవు.
ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా చిన్న ఒక చిన్న తప్పు కనబడినా కానీ ఆ శైతాన్ ఏంటంటే దాన్ని పెద్ద బూచిగా చూపించే పరిస్థితులు మేము చూస్తున్నాం. ఇక్కడ సోదర భావంతో అన్నా తమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్న మా హిందూ ముస్లిం సోదరుల మధ్య ఈ శైతాన్ గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మనం రాయచోటి సంఘటన చూసినాం, కడప సంఘటన చూసినాం, రకరకాల ప్రదేశాల్లో రకరకాల సంఘటనలు చూస్తున్నాం. యాడైనా కర్మజాలక తెలిసి తెలియక ఏదైనా చిన్న తప్పు కానీ జరిగితే ఈ తాఖ్ రాత్ల సమయంలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ముస్లిం సమాజం సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుంది. ముస్లిం సమాజం ఎవరు ఒకళ్ళు ఇద్దరు తప్పు చేశారనుకోండి, టోటల్ ముస్లిం సమాజం దోషుల్లాగా నిలబడి సమాధానం ఇచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఆంధ్ర రాష్ట్రం అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న నా ముస్లిం సోదరులకు, యువకులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా తల్లిదండ్రులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మసీద్కి వెళ్ళేటప్పుడు మీ బిడ్డను మీరే తోడు తీసుకొని వెళ్ళండి. పసిబిడ్డలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ బిడ్డలకి ఏంటంటే జాగారం కదా, మసీద్కి పోయేసి వస్తాడంట, ఇక్కడే కదా ఈ ఆ ఇళ్ల సందులోనే ఒక రౌండ్ కొట్టుకొని వస్తాడంట అని చెప్పి చాలామంది పెద్దలు తల్లిదండ్రులు బిడ్డలకు మోటార్ బైక్ తాళాలు ఇచ్చే సంఘటనలు సందర్భాలు మేము చూసి ఉన్నాం. వాళ్ళు తీసుకొని హైవేల్లో లేదా ఇతర ప్రాంతాల్లో వెళ్తారు. పోయేసి అక్కడ స్పీడ్ బ్రేకర్లు ఎక్కడ ఉన్నాయి, ఏ ట్రెండింగ్లో ఎంత స్పీడ్లో వెళ్ళాలా, ఎక్కడ ఏ విధంగా ఉండేదని వాళ్ళకి తెలియదు. అక్కడ స్కిడ్ అయి పడిపోయి మళ్ళీ ఏడుచుకుంటూ వాళ్ళే ఫోన్లు చేస్తారు, అన్న మా పిల్లోడి కాలు ఇరిగిపోయిందంట, రోడ్డు మీద పడిపోయి ఉన్నాడంట, ఒక హాస్పిటల్ దాకా రమ్మని చెప్పి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ తాఖ్ రాత్రులలో ఇబాదత్ చేసుకుంటే పుణ్యం వస్తుంది. మనం మా బిడ్డలు ఏదైనా ఆడుకోవాలంటే మా కళ్ళ ముందర ఆడు ఆడుకోమని చెప్పండి వాళ్ళకు. అంతేగాని వాళ్లకు బండ్లు ఇచ్చి రోడ్డు మీదకు పోయి కేకలు వేసుకుంటూ రోడ్లు బ్లాక్ చేసేసి, హైవేల్లో బ్లాక్ చేసేసి, సైలెన్సర్లు తీసి బండ్లను పైకి లేపుకుంటూ రకరకాల విన్యాసాలు చేస్తుంటారు. అదేవిధంగా అక్కడ ఎవరైనా ఏదైనా, నేను ఇంకా దీనికన్నా ఇంకా క్లియర్గా నేనేం చెప్పలేను, ఎక్కడ ఏదైనా ఇంకా వేరే విధంగా ఏదైనా సంఘటన కానీ జరిగితే దానికి బాధ్యులు ఎవరు? కాబట్టి మసీద్లలో రేపు శుక్రవారం రోజు ఖచ్చితంగా ప్రతి మసీద్లో కూడా నా జుమ్మా నమాజ్ తర్వాత అనౌన్స్ చేయండి, తాఖ్ రాత్లలో బిడ్డలకు మోటార్ బైకులు ఇవ్వకుండా తల్లిదండ్రులే దగ్గరుండి వాళ్లకు నమాజ్కి తీసుకొని రమ్మని చెప్పి. అదేవిధంగా యువకులు కూడా మీ మీ ప్రాంతాల్లో మీరు ఉండండి, దయచేసి వేరే ప్రాంతాల్లో మోటార్ బైకులు వేసుకొని పోయి గొడవలు, అదేవిధంగా మోటార్ రేసింగ్లు ఇట్లాంటి కార్యక్రమాలు చేయవద్దని చెప్పి మసీద్లలో మంచి హిదాయత్ ఇవ్వండి. నేను అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా, మీ బిడ్డలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు పిల్లోడు ఏడుస్తున్నాడు, పిల్లోడు ఏదో అలిగిపోతాడని చెప్పి మీరు కానీ చేస్తే మటుకు మీరు చేసిన చిన్న తప్పు కూడా పెద్ద మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు బాగలేవు. తెలిసి తెలియక చిన్న తప్పు చేసినా కానీ దాన్ని పెద్ద భూతద్దంలో చూపించి ముస్లిం సమాజాన్ని భ్రష్ట పట్టించే ప్రయత్నం కొన్ని శక్తులు చేస్తున్నాయి. వాళ్లకు మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. మనం ఏ తప్పు చేసినా కానీ రేపు మళ్ళీ ఈద్ నమాజ్ చదవడానికి కూడా ఆస్కారం లేకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి ప్రతి ఒక్కరు ఇళ్లలో ఈద్ నమాజ్ చేసుకోమని చెప్పినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనము తెలిసి తెలియక తప్పు ఎందుకు చేయాలో, వేరే వాళ్ళకి అవకాశం ఎందుకు ఇవ్వాలి? కాబట్టి నేను ఈ విధంగా ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే మటుకు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఏదైతే నేను చెప్పిన మాటలు ఉన్నాయో దాంట్లో వాస్తవం కానీ ఉంటే దాన్ని అమలు చేసే ప్రయత్నం చేయండి. అస్సలాము అలైకుం.